గర్వం లేని నాయకుడుగా కార్యకర్తలకు అండగా ఉండే మహామనిషి స్వర్గీయ పైడికొండల మాణిక్యాలరావు గారు. ఆయన భౌతికంగా లేకపోవడం తాడేపల్లిగూడెం ప్రజలకు, ముఖ్యంగా బిజెపి శ్రేణులకు తీరని కొరత. ఆ కొరత తీర్చే నాథుడు లేదంటూ, ఇప్పటికి రాలేదంటూ ప్రతి కార్యకర్త మదిలో ఉన్నమాట. మాణిక్యాలరావు ప్రేమకు, ఆదరణకు, నిబద్ధతకు సరిలేరు ఎవ్వరూ అంటూ ప్రతిక్షణం ఆలోచించని కార్యకర్త ఎవ్వరు లేరు అనేది వాస్తవం.
ప్రత్యేకంగా రావడం జరిగింది. ఏదైతే మాణిక్యాలరావు గారి యొక్క ఆశయాలు ఉన్నాయో, వారి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉన్న, దెబ్బలాడుకున్న ఒక పూట ఒక గంట రెండు గంటలు, నాకన్నా పెద్ద అయినా కానీ ఏడు సంవత్సరాలు ఎరా అని ఆత్మీయంగా పిలుచుకునేటువంటి వ్యక్తిని, నన్ను కూడా చనువుతో మందలించేటువంటి వ్యక్తి. మా వదిన గారితో కానీ, వారి పిల్లలతో కానీ, సింధుతో కానీ, లేకపోతే అల్లుడు నవీన్తో కానీ, వారి కుటుంబంలో అందరితో, మాణిక్యాలరావు గారి చెల్లెళ్ళతో కానీ, అలాగే నా భార్యని ఒక సోదరిగా ఒక బిడ్డగా ఆదరించినటువంటి వ్యక్తి. నాకేమన్నా చెప్పాలంటే నా భార్య ద్వారా చెప్పించడం, నేనేనో నువ్వు పట్టాన మీ అందరికీ తెలుసు, లేకపోతే మా వదిన గారితో చెప్పించడం, వరంకి చెప్పండి అని. ఈ రకమైనటువంటి ఒక చక్కని స్నేహితుడిని నేను కోల్పోయాను కరోనా కారణంగా. ఆఖరికి మా బంధం ఏ విధంగా అంటే, కరోనాలో కూడా హాస్పిటల్లో కలిసి వెళ్ళి పక్క పక్క రూముల్లో జాయిన్ అయ్యి ఉన్నటువంటి ఒక విషయాన్ని నా జీవితంలో నేను మర్చిపోలేను. ముందు రోజు రాత్రి మా ఇద్దరికి ఒకే కాంటాక్ట్లో వచ్చింది, ఇద్దరు కలిపి తిరగడం వల్ల కొన్ని మా సమావేశాలకి. ముందు రోజు రాత్రి మాణిక్యాలరావు గారు జాయిన్ అవుతే మర్నాడు ఉదయం నేనే జాయిన్ అయ్యా. ఇద్దరు ఎదురు బెదురు రూములు విజయవాడలో. ఆయన ఐసీయూలోకి వెళ్ళే వరకు కూడా ఆయన రూము నా రూము మధ్యలో ఒక కారిడార్ మాత్రమే అడ్డు, ఒక ఏడు అడుగులు కారిడార్. ఆయన గదిలో గుమ్మంలో ఆయన కూర్చుని, నా గదిలో గుమ్మంలో నేను కూర్చుని అనేక విషయాలు ప్రస్తావించుకుని అన్నీ కూడా ఆ రోజుల్లో కూడా మాట్లాడుకున్నాం ఆఖరి నిమిషం వరకు. వాస్తవంగా మాణిక్యాలరావు గారి కన్నా కూడా కానీ నాది చాలా సీరియస్ కేసు. మాణిక్యాలరావు గారు ఆ రకంగా సీరియస్ కేసు కాకుండా ఉండాల్సింది. ఒక రోజులో ఆయన డిశ్చార్జ్ అవుతారనగా కూడా మరి భగవంతుడు చిన్న చూపు చూడడం, ఆయన మనందరికీ కూడా దూరంగా వెళ్ళిపోవడం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల కార్యకర్తలు, ఆయన కూటమిలోనే ఎమ్మెల్యే పద్నాలుగులో శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, వల్లభుల బాబుజీ గారు ఉన్నారు, అమరాజు గారు ఉన్నారు, వీళ్ళందరూ, మా తాతాజీ గారు ఆ తర్వాత కాలంలో ఇక్కడ ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారు, భోగిరెడ్డి శ్రీనివాసు మిత్రుడు సోదరుడు చనిపోయాడు, ఆదిలక్ష్మి గారి యొక్క నా బావగారు.
ఈ విధంగా కలిసి పనిచేసినటువంటి అనుభూతిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ మరి ఏదైతే రాబోయేటువంటి రోజుల్లో ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో మనం అంత ముందుండాలి. మరి ఎవరైతే వారి కుటుంబ సభ్యులు ఉన్నారో, ముఖ్యంగా సింధు, మనమంతా కూడా వారికి అండగా ఉండాలి రాబోయేటువంటి రోజుల్లో విషయ అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి నేను తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి ఉన్నది కాబట్టి మీ అందరి అనుమతితో కూడా మరి నేను బయలుదేరుతానని.
పాటు నేను, శ్రీనివాస్ వర్మ గారు, సోము వీర్రాజు గారు, అదేవిధంగా గోకరాజు గంగరాజు గారు, ఒక తమ్ముడు రాము గారు, అందరూ కూడా సమన్వయంతో చాలామంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసి ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఒక యజ్ఞంలో చేసి మరి ఆయన గెలుపులో పాత్రధారులైనటువంటి ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, చాలామందికి తెలీదు ఆ రోజు ఎంతమంది కష్టపడ్డారని మాకు మాత్రమే తెలుసు. మరి అలాంటి సందర్భంలో కూడా ఉండి ఆయన్ని గెలుపు కారణమైనటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
దయచేసి ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీ ఆంధ్రతేజం.